నాకు అత్యంత ప్రియులైన సత్యాన్వేషకులందరికీ మరోసారి ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో నమస్కారాలు, దైవాశీస్సులు, వందనాలు, ఆహ్వానం పలుకుతూ మరోసారి ధర్మోపదేశానికి ఉపక్రమిస్తున్నాను. రండి ప్రియ మిత్రులారా, నా సహ విద్యార్థులారా, చిత్తగించండి. నేటి మన ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని నేను చదువుతున్నాను. మీకు అవకాశం ఉంటే బైబిల్స్ తీసి చూడండి, లేకపోతే శ్రద్ధగా ఆలకించండి. తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. ప్రియమిత్రులారా, ఈ ఇద్దరు సాక్షులు ఎవరు, ఏమిటి అనే విషయాన్ని ఈ వారం మీకు చెబుతాను అని పోయిన వారం మెసేజ్లో, ఎపిసోడ్లో నేను మీకు వాగ్దానం చేశాను. అందుచేత ఈ ప్రసంగం ప్రారంభించాను. ప్రియులారా, ఈ ఇద్దరు సాక్షులు ఎవరు అసలు, వాళ్ళను గూర్చి మనం ఏమనుకోవాలి? వాళ్ళు నిజంగా వ్యక్తులా లేకపోతే ఒక సిస్టమా? వారు గతకాలములో జీవించిన భక్తుల యొక్క పునర్జన్మ లేక పునరాగమనమా, లేకపోతే కొత్తగా దేవుడు లేవనెత్తి వాడుకునే భక్తులా? ఎవరు వీరు, వీళ్ళని గూర్చి మనం ఏమనుకోవాలి అనే విషయాన్ని వాళ్ళు మనం చర్చించుకుందాం, నేర్చుకుందాం, తెలుసుకుందాం. ఇద్దరు సాక్షులను గూర్చినటువంటి వివరము, సత్యము, వాస్తవము ఎంత గొప్పది అంటే, ఆ చిన్న అంశము మీద నా ఇద్దరు సాక్షులకు నేను అధికారం ఇచ్చెదను అనే ఒక మాట మీద, ఒక వ్యాఖ్య మీద ఒక ఉద్గ్రంథమే వ్రాయవలసి వస్తుంది. వ్రాయడానికి అవకాశం ఉన్నది, అవసరం ఉన్నది. అంత గొప్ప అంశం అది. ఈ ఇద్దరు సాక్షులను గూర్చి చాలామంది గొప్ప గొప్ప భక్తులు, వ్యాఖ్యాతలు రకరకాల వ్యాఖ్యానాలు చెప్పారు.
వాళ్ళందరికీ with due respect to all of those great preachers and commentators, తగిన విధంగా వారికి నా నమస్కారాలు తెలియజేస్తూనే చెబుతున్నాను. ఆ వ్యాఖ్యానాలలో చాలా మటుకు అసంబద్ధమైనవి, అసత్యమైనవి, సత్యదూరమైనవి అని చెప్పడానికి ఎటువంటి సందేహము నాకైతే లేదు ప్రియులారా. ఎందుకో వివరిస్తాను వినండి. మొట్టమొదటి విషయం, ఆ ఇద్దరు సాక్షుల యొక్క లక్షణాలను బట్టి వారు మోషే ఏలియాలు అనే వ్యాఖ్యానం ఒకటి ఉన్నది. రెండవదిగా వారు హనోకు ఏలియా లేక హనోకు మోషే అనే వ్యాఖ్యానం ఒకటి ఉన్నది. మోషే హనోకు కావచ్చు, లేక ఏలియా మోషే కావచ్చు అని ఒక వ్యాఖ్యానము చలామణి అవుతుంది, ప్రచారంలో ఉన్నది ప్రియులారా. కారణం ఏమిటంటే వాళ్ళ లక్షణాలు, వాళ్ళ పరిచర్య లక్షణాలు చెప్పాడు ఆరో వచనంలో. ఆకాశమును మూయుటకు వారికి అధికారం ఉన్నది, అది ఏలియా పరిచర్య లక్షణం. ఏలియా కూడా మూడున్నర సంవత్సరాలే ఆహాబు పరిపాలన కాలంలో మూడున్నర సంవత్సరాలు ఆకాశమును మూసేశాడు. మళ్ళీ నా మాట చొప్పునగాక భూమి మీద ఆకాశం వర్షాన్ని కానీ మంచును కానీ కురిపించదు, భూమి తన ఫలమునివ్వదు అని ఆహాబు రాజు సముఖములో ప్రకటించి వెళ్ళిపోయాడు ఏలియా. ఏలియా ఆకాశమును మూసిన ప్రవక్తగా చరిత్రలో నిలబడిపోయాడు. ఆ లక్షణం ఉన్నది వీళ్లకు. రెండవదిగా వాళ్లకు ఉన్నటువంటి లక్షణం, తమకిష్టమైనప్పుడెల్లా తెగుళ్లతో, నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకు వారికి అధికారము కలదు. నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుట, ఇది మోషే లక్షణం. మోషే పరిచర్య కాలములో ఐగుప్తు దేశ ప్రజలు రకరకాల తెగుళ్లతో బాధించబడ్డారు. అంతేకాదు, వీళ్ళు నీళ్లను రక్తముగా కూడా మార్చేస్తారట. ఆరవ వచనంలో చెప్పబడింది మాట. నీళ్లను రక్తముగా మార్చుట అనగానే బైబిల్తో కాస్త ఏ కాస్తైనా పరిచయం ఉన్న ఎవరికైనా, కనీస పరిచయం ఉన్న ఎవరికైనా, టెన్ కమాండ్మెంట్స్ సినిమా ఒకసారైనా చూసిన వాళ్ళు ఎవరికైనా వెంటనే స్ఫురిస్తుంది, ఇది మోషే చేసినటువంటి కార్యం, అద్భుత సూచక క్రియ. ప్రియ మిత్రులారా, మోషే చేసినట్లుగా వీళ్ళు నీళ్లను రక్తముగా మార్చడం, నానా విధమైన తెగుళ్లతో భూనివాసులను బాధించడం, ఏలియా చేసినట్టు ఆకాశాన్ని మూసేసేయడం, ఆకాశము నుండి ఏలియా అగ్నిని రప్పిస్తే వీళ్ళేమో తమ నోళ్లలో నుండి అగ్నిని రప్పించటం. దీన్ని బట్టి ఈ ఇద్దరు సాక్షులు ఎవరో కాదు, పాత నిబంధన కాలములో జీవించి ఘనమైన సేవ చేసినటువంటి ఏలియా మోషే మళ్ళీ అంత్యకాలంలో మహాశ్రమల కాలంలో భూమి మీదకి వస్తారు అనేది ఒక వ్యాఖ్యానము చలామణిలో ఉంది. ఏలియా మోషే, మోషే ఏలియా అలా కాదు, అసలు వీళ్ళిద్దరూ హనోకు ఏలియా అవడానికి అవకాశం ఉన్నది అని మిగతా కొందరు వ్యాఖ్యాతలు చెప్పారు. కారణం ఏంటంటే హనోకు చనిపోలేదు, ఏలియా కూడా చనిపోలేదు. హనోకు దేవుని చేత కొనిపోబడెను కనుక అతడు లేకపోయెను. హనోకు కనబడలేదు. హనోకు దేవునితో నడిచిన తర్వాత మూడు వందల సంవత్సరాలు కుమారులను కుమార్తెలను కనుచు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయిను గనుక హనోకు లేకపోయెను అని ఆదికాండం ఐదవ అధ్యాయంలోనే చెప్పబడింది. అందుచేత హనోకు మళ్ళీ తిరిగి భూమి మీదకి వచ్చి చచ్చిపోవాల్సిన అవసరం ఉంది అని కొంతమంది వ్యాఖ్యాతలు మొండిపట్టుబట్టారు. అలా చనిపోకుండా వెళ్ళిపోవడానికి అవకాశం లేదండి, అలా చనిపోకుండా మహిమలోకంలో శాశ్వతంగా స్థిరపడడానికి రూల్స్ ఒప్పుకోవండి. ఎందుకంటే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును అని వ్రాయబడి ఉంది, లేఖనము ఘోషిస్తూ ఉంది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు చదివాను. మనుషులు ఒక్కసారి మృతి పొందవలసి ఉన్నది అని వ్రాయబడింది. దీన్ని వాళ్ళు అలా చెప్పుకున్నారు, మనుషులు ఒకసారి తప్పకుండా చచ్చిపోవాలి కాబట్టి మరి హనోకు చచ్చిపోలేదు కదా, తిరిగి వచ్చి చచ్చిపోవాలి. ఏలియా కూడా చచ్చిపోలేదు కదా, చావకుండానే బొందితో స్వర్గానికి వెళ్ళిపోయాడు, దేహముతోనే స్వర్గానికి వెళ్ళిపోయాడు అగ్నిరథము మీద. గనుక ఆ మహాప్రవక్త కూడా మళ్ళీ రావాలి, చచ్చిపోవాలి.
గనుక హనోకు ఏలియా అయి ఉంటారు. ఎందుకు? చచ్చిపోవాలి అనే రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి. ఆ చచ్చిపోవాలి అనే రిక్వైర్మెంట్ను పరిగణనలోనికి తీసుకోకుండా ఉంటే కేవలము ఒకవేళ పరిచర్య లక్షణాలను బట్టి వాళ్ళు జరిగించే అద్భుత కార్యాలను బట్టి చూస్తే మోషే ఏలియా అయి ఉండటానికి అవకాశం ఉంది అని మరి కొంతమంది వ్యాఖ్యాతలు చెప్పారు. ఈ రెండు వ్యాఖ్యానాలు కూడా అబద్ధము, అసత్యము, అసమంజసము, అసంబద్ధము, లేఖన విరుద్ధము, న్యాయ విరుద్ధము, తర్క విరుద్ధమునని బుధజనులందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఆ రెండు వ్యాఖ్యానాలు కూడా సబబు కానే కాదు, బైబిల్ ఒప్పుకోదు. మొట్టమొదటి విషయం చెప్తున్నాను, హనోకు మళ్ళీ రావాలి, చావాలి, ఏలియా మళ్ళీ రావాలి, చచ్చిపోవాలి, మరణము రుచి చూడాలి అనడానికి అవకాశము లేదు. మొట్టమొదటి విషయం, హనోకు కావడానికి వీలే లేదు. ఎందుకనగా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో హనోకును గూర్చి ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఐదవ వచనము చూడండి. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. మరణము చూడకుండునట్లు అని లేఖనం తేటగా చెబుతూ ఉంటే హనోకు మళ్ళీ వచ్చి చచ్చిపోతాడు అని చెప్పుకోవడం ఏంటండి? అసలు హనోకును దేవుడు తీసుకువెళ్ళిన ఉద్దేశమే ఏమిటంటే హనోకు ఎన్నటికీ మరణము చూడకూడదు అనే దేవుడు తీసుకెళ్ళాడట. దేవుడు ఎందుకు హనోకును తీసుకువెళ్ళాడు? ఏలియాలాగానే హనోకును కూడా అగ్నిరథముల మీదనే దేవుడు తీసుకుపోయాడట. ఈ విషయం బైబిల్లో రాయబడి లేదు, ఎపిక్ ఆఫ్ గిల్గమేష్లో రాయబడింది. మెసొపొటేమియన్ పురాణం గిల్గమేష్ ఎపిక్లో రాయబడిన విషయం అది. హనోకు అగ్నిరథముల మీద, అగ్నిగుర్రములు లాగే అగ్నిరథము మీద దేవతలు వచ్చి హనోకును స్వర్గానికి తీసుకువెళ్ళారు అని గిల్గమేష్ ఎపిక్లో రాయబడింది. చాలా ప్రాబబిలిటీ ఉన్నటువంటి స్టోరీ అది, మనం నమ్మడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ తర్వాత కొంతకాలానికి ఏలియాను అదే ఫ్యాషన్లో, అదే స్టైల్లో, అదే పద్ధతిలో దేవుడు తీసుకెళ్ళాడు. గనక హనోకును దేవుడు తీసుకెళ్ళేటప్పుడు, అగ్ని రథము మీద తీసుకెళ్ళేటప్పుడు మరణము అతడు చూడకుండునట్లు తీసుకువెళ్ళాడని చెప్తుంది బైబిల్. అంతేగాని అతని మరణమును వాయిదా వేయునట్లు కాదు.
ఇప్పుడు కాదు, భవిష్యత్తులో అతడు మరణించున్నట్లు కాదు, అతడు ఎన్నటికి మరణము చూడకుండా ఉన్నట్లు దేవుడు తీసుకెళ్ళాడు. గనుక హనోకు మళ్ళీ భూమి మీదకి వచ్చి చచ్చిపోతే ఈ వచనాన్ని మనం మార్చి రాసుకోవలసి ఉంటుంది. ఆ పని మనం చేయలేం గనుక ఆ వ్యాఖ్యానం మనం చెప్పుకోలేం, అంగీకరించలేం. రెండవ విషయం, ఏలియా తప్పకుండా వచ్చి చచ్చిపోవాలి. హనోకు విషయంలో అలా రాయబడి ఉంది, మరణము చూడకుండా ఉన్నట్లు అని వ్రాయబడి ఉంది. కానీ ఏలియా విషయంలో లేదు కదా. కనుక ఏలియా ఒకడు అయి ఉండవచ్చు కదా ఈ ఇద్దరు సాక్షుల్లో. ఏలియా తిరిగి వచ్చి చచ్చిపోతాడని మనం అనుకోవచ్చు కదా అని కొంతమంది మీమాంసలో ఉన్నారు. ఒకవేళ ఆ వ్యాఖ్యానం సరైనది ఏమో అనే ఒక ఉద్దేశంలో. కానీ నేను చెబుతున్నాను, ఏలియా కూడా అయి ఉండడానికి అవసరము లేదు, అవసరము లేదు. అసలు మనుషులందరూ ఒకసారి తప్పకుండా చచ్చిపోవాలి అనే నిబంధనే లేదు, నియమమే లేదు, రూలే లేదు. పైపచ్చి ఇంకొక రూల్ ఉంది, మనుషులందరూ చచ్చిపోకూడదు అనే రూల్ ఉంది. జాతస్య మరణం ధ్రువం అనే మాట దేవుని ఎరుగని పండితులు సృష్టించిన శ్లోకం. అది బైబిల్ చెప్పిన సత్యం కాదు. బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే మనుషులందరూ చచ్చిపోరు అనే బైబిల్ చెబుతోంది. మొదటి కొరింథీ పత్రిక దయచేసి పదిహేనవ అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే యాభై రెండవ వచనం నుండి కిందికి నేను చదువుతున్నాను. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై రెండు నుండి కిందికి. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరమును నిద్రించము, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ప్రియులారా, నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరమును మార్పు పొందుదుము. యేసు ప్రభువు వారి రాకడ సమయములో మ్రోగే బూర పేరు కడబూర. ఆ కడబూరం మ్రోగేదాకా సజీవులై నిలిచి ఉండే మనుషులు విశ్వాసులైతే, రక్షణ పొందిన వారైతే, యేసు రక్తములో తమ పాప పరిహారాన్ని పొందిన వాళ్ళైతే, యేసు రక్తాన్ని బట్టి దేవునితో సమాధాన పడిన వారైతే, అలా రక్షణ పొందిన ధన్యులు, భాగ్యశాలులు కడబూరం రోగేదాకా ఒకవేళ బ్రతికి ఉంటే ఆ తరువాత వాళ్ళు ఎన్నటికీ చనిపోరు, ఎన్నటికీ చనిపోరు. కడబూరం రోగేదాకా బ్రతికి ఉన్న భక్తులు మహిమ శరీరధారులై రెప్పపాటున వాళ్ళ మట్టి దేహాలు మహిమ దేహాలుగా మార్చబడగా మహిమ దేహధారులై పరలోకానికి వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ ఎన్నటికీ వాళ్ళు మరణించరు, మరణించరు. ఏలియా హనోకులు చచ్చిపోలేదు, మీరెందుకండి బాధపడుతున్నారు? కడబూరం రోగేదాకా మీరు సజీవులై ఉంటే మీరు కూడా ఎప్పటికీ చచ్చిపోరు. రేపు పరలోకానికి మనం వెళ్ళిన తర్వాత మరణం అనేది చూడనే చూడకుండా పరలోకానికి వచ్చిన వాళ్ళు కోట్ల మంది భక్తులు ఉంటారు, ఒక ఇద్దరే కాదు. ఏలియా హనోకులు ఇద్దరే అనుకుంటున్నారు మీరు, వాళ్ళిద్దరే కాదు. యేసు రాకడ వరకు సజీవులై నిలిచి ఉండేవాళ్ళు కడబూర ధ్వనించిన సమయములో తమ దేహాలు మహిమ దేహాలుగా మార్చబడగా పరలోకానికి వెళ్ళిపోతారు. ఆ మహిమ దేహాలతో నిత్యత్వం అంతా యుగ యుగాలు జీవిస్తారు. అసలు మరణం అనేది ఎలా ఉంటుంది? అరే మేము అసలు ఆ ఛాన్సే మిస్ అయిపోయామే. దేహమును విడిచి ఆత్మ వెళ్ళిపోవడం, పరదేశంలో విశ్రాంతి పొందడం, మళ్ళీ రావడం, వచ్చేసరికి దేహం కొత్తగా మారిపోవడం, అవే పోలికలు లక్షణాలైతే వేరు. ఈ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ మేము మిస్ అయిపోయామే అనుకునే వాళ్ళు కోట్ల మంది పరలోకంలో ఉంటారు. మరణము రుచి చూడని వాళ్ళు, చావును అనుభవించని వాళ్ళు పరలోకంలో హనోకు ఏలియా ఇద్దరే కాదు, ఇంకా కొన్ని కోట్ల మంది ఉంటారు. కనుక మనుషులు తప్పకుండా ఒకసారి చచ్చిపోవాలి అని హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడును తప్పుగా చదువుకొని ఈ ఇద్దరిని మళ్ళీ మహాశ్రమల కాలంలో దింపి చంపుదామని ప్రోగ్రాం పెట్టారు. మరి ఈ కోట్ల మందిని ఎప్పుడు చంపుతారో అది చెప్పండి. కోట్ల మంది ఉన్నారుగా పరలోకంలో, ఉంటారు కదా భవిష్యత్తులోనైనా. మరి వాళ్ళందరూ ఎప్పుడు మళ్ళీ వచ్చి ఎప్పుడు చచ్చిపోతారు భూమి మీదకి? వెయ్యి సంవత్సరాల పాటు వాళ్ళు రాజ్యం చేసిన తర్వాత అసలు భూమే ఉండదు. పంచభూతాలే మిక్కటమైన వేణంతో లయమైపోతాయి. పంచభూతములు లయమైపోయిన తర్వాత మరి ఈ కోట్ల మంది ఎప్పుడొచ్చి చావాలి, ఎక్కడ చావాలి? చావడానికి భూమి ఉండదు. గనక ఈ హాస్యాస్పదమైన వ్యాఖ్యానాన్ని మానుకొనండి. హనోకు కాదు, ఏలియా కాదు, మోషే కూడా కానక్కరలేదు. అసలు ఒక మాట అడుగుతున్నాను, పాతకాలంలో ఎప్పుడో బ్రతికిన భక్తుల్ని మళ్ళీ తీసుకుని వచ్చి మళ్ళా భూమి మీద వాడుకోవాల్సినంత కరువు దేవునికి ఎందుకు వచ్చిందండి? దేవునికి సేవకులే కరువు అయిపోయారా? దేవుడు కావాలనుకుంటే ఈ రాళ్ల మీద కేకలు వేయించగలనన్నాడు. దేవుడు కావాలనుకుంటే బిలాము గార్ధబములాగా జంతువులతో కూడా ప్రవక్తలకైనా బుద్ధి చెప్పించగలడు. దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వసమర్థుడు. ఆయన కావాలనుకుంటే కోటి మంది మోషేలను, కోటి మంది ఏలియాలను పుట్టించి వాడుకోగల సమర్థుడు ఆయన. ఏనాడో బ్రతికి చచ్చిపోయి కాలగర్భంలో కలిసిపోయారని లోకం అనుకుంటున్నటువంటి ప్రవక్తలు, మహిమలో ఆనందిస్తున్న ఆ ప్రవక్తలు మళ్ళా ఎందుకు లోకం ముందుకు రావాలి? అవసరం లేదు. వాళ్ళ విశ్రాంతిని ఎందుకు మనం భగ్నం చేయాలి? అవసరం లేదు. దేవుడు ఎందుకు వాళ్ళ విశ్రాంతి భగ్నం చేస్తాడు? దేవునికి అంత కరువు వచ్చిందా? ప్రవక్తలకే కరువు వచ్చిందా? ప్రియులారా గమనించాలి. ఈ ఇద్దరు సాక్షులు ఎవరు అంటే ఇద్దరు కొత్త ప్రవక్తలు. That's all. అది మనం నమ్మాల్సిన, తెలుసుకోవాల్సిన సత్యం. ఇంతకు ముందెప్పుడూ భూమి మీద బ్రతకని వారు నూతనంగా తల్లి గర్భంలో అప్పుడే ఆ తరములోనే పుట్టినటువంటి ఇద్దరు యవనస్తులు, నవయువకులు. వాళ్ళు గోనెపట్ట ధరించుకొని, అంటే చాలా సింపుల్ పీపుల్ అన్నమాట. ఆడంబరాలు వాళ్ళకి ఇష్టం ఉండదు. చాలా పేదగా సాదా సీదాగా ఉండే మనుషులు. ఇద్దరు యూదు యువకులు అండి. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. కొత్తగా దేవుడు వాళ్ళని రక్షించుకుంటాడు. యూదులలో కొంతమంది రక్షింపబడతారని చెప్పుకుంటున్నాం. ఆ రక్షింపబడిన వాళ్ళలో ఇద్దరిని దేవుడు సపరేట్ చేసుకుంటాడు. తన పరిశుద్ధాత్మతో నింపుతాడు, తన కృపావరములను ఇస్తాడు. యేసునాథుడు వాళ్లకు ప్రత్యక్షమై మాట్లాడుతాడు. వెళ్ళండి నా సాక్షులారా, నా దాసులారా, నా సాక్షులుగా నిలబడండి, నేను అతి త్వరలోనే రానై ఉన్నాను. ఆ సిరియా రాజు నా పేరు పెట్టుకొని తాను క్రీస్తునని ప్రకటించుకుంటున్నాడు. వాడి అబద్ధాలను ఎండగట్టండి, అందరికీ బట్టబయలు చేయండి, నా కొరకు లోకాన్ని సిద్ధపరచండి అని యేసునాథుడు ఇద్దరు సాక్షుల్ని పంపిస్తాడు. మరి మోషే చేసినటువంటి అద్భుతాలు, ఏలియా చేసినటువంటి అద్భుతాలు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంటే వెరీ సింపుల్ ఆన్సర్. దానికి ఏంటంటే, మోషే మీద దేవుడు ఏ తైలము పోసినాడో, ఏలియా మీద ఏ అభిషేక తైలమును దేవుడు పోశాడో అదే అభిషేక తైలమును ఈ ఇద్దరి మీద దేవుడు పోస్తాడు. దాంతో మోషేలాగా వాళ్ళు పరిచర్య చేస్తారు, ఏలియా లాగానే వాళ్ళు పరిచర్య చేస్తారు. ఏ ఆత్మాభిషేకమును బట్టి మోషే ఏలియాలు ఆనాటి అద్భుత పరిచర్య చేశారో అదే ఆత్మాభిషేకము వీళ్ళ మీద ఉంటుంది గనక మోషే చేసిన అద్భుతాలు వీళ్ళ సేవలు రిపీట్ అవుతాయి, ఏలియా చేసిన అద్భుతాలు కూడా వీళ్ళ పరిచర్యలు రిపీట్ అవుతాయి. కనుక వీళ్ళిద్దరూ నూతన ప్రవక్తలు. అంతేకాదు, వీళ్లకు రెండు బిరుదములు, రెండు అభివర్ణనలు పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. ఆ రెండిట్లో ఒకటేమో పోయిన వారం చెప్పాను, వీళ్ళు ఓలివ మొక్కలు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగో వచనం. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఓలివ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు. ఒలీవ చెట్లు అంటే ఇండివిజువల్స్ who are prophets, ప్రవక్తలైనటువంటి వ్యక్తులు ఒలీవ చెట్లు. కానీ దీపస్తంభము అన్నాడు చూశారు. దీపస్తంభం ఎప్పుడు కూడా మనిషి కాదు, వ్యక్తి కాదు, సంఘము, సమాజము, సమూహము. ప్రకటన మొదటి అధ్యాయము ఇరవయో వచనం ఆఖరి వచనంలో ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. సంఘం అంటే ప్రజా సమూహం, ఒక్క మనిషి కాదు సంఘం అంటే. సంఘమే దీపస్తంభం, విశ్వాసి దీపము. బాప్తిసమిచ్చి యోహాను మండుచు ప్రకాశించే దీపమై ఉండెను అన్నాడు. ఒక మనిషి దీపము ఇట్లాంటి కోట్లాది దీపములను మోసే స్తంభము, దీపములను మోసే దీపస్తంభము క్రీస్తు సంఘం, క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘం. ఈ ఇద్దరు సాక్షులు రెండు దీపస్తంభములై ఉన్నారు అన్నాడు. దీపస్తంభము అనగానే సంఘము అని అర్థం చేసుకోవాలి. అంత్యదినములలో ఈ ఇద్దరు సాక్షుల పరిచర్య ద్వారా ప్రపంచవ్యాప్తంగా గొప్ప ఉద్యమం వస్తుంది. ఈ విషయాన్ని నేను నా యుగాంతం అనే గ్రంథంలో కూడా రాశాను. ఈ ఇద్దరు సాక్షులను గూర్చి యుగాంతం అనే గ్రంథంలో నేను విపులంగా రాశాను. ఆ ఇద్దరు సాక్షుల పరిచర్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజంలో గొప్ప ఉజ్జీవం విజృంభించి ప్రజ్వలిస్తుంది. ఆ సమయంలో సంఘమునకు కూడా మోషే లక్షణాలు వస్తాయి, సంఘమునకు ఏలియా లక్షణాలు వస్తాయి. అది ఇక్కడ దాగి ఉన్న మర్మం. మోషే అభిషేకము కలిగి మోషే వలె సేవ చేస్తున్న ఒక వ్యక్తి అంత్యవారములో ఉంటాడు. అంతేకాదు, మోషే అభిషేకముతో మాటలాడి ప్రవచించి సేవ చేసే సంఘము కూడా ఉంటుంది అంత్యవారంలో. ఏలియాలాగా మాట్లాడుతూ ఏలియాలాగా అద్భుతాలు చేస్తూ ఉండే ఒక వ్యక్తి ఉంటాడు ఇశ్రాయేలులో. అదే లక్షణాలు కలిగిన ఒక సంఘం ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. మోషే ఏలియాల వంటి లక్షణాలు కలిగిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు. మోషే ఏలియాల పరిచర్య లక్షణాలు కలిగినటువంటి సంఘము కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. అంటే మోషే లక్షణాలు, ఏలియా లక్షణాలు ఒక ఇశ్రాయేలులోనే కాదు, ప్రపంచమంతటా కోట్ల మందిలో అబద్ధ క్రీస్తు చూస్తాడు. ఫరో ఒక్క మోషేని ఎదుర్కొన్నాడు. క్రూర మృగము సిరియా రాజు కోట్ల మంది మోషేలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆహాబు యెజెబెలు ఒక్క ఏలియాని ఎదుర్కొన్నారు. అంత్య దినాలలో క్రూర మృగము సిరియా రాజు అష్షూరీయుడు కోట్ల మంది ఏలియాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాడికి ముందున్నది ముసళ్ళ పండుగ ఏదో అనుకుంటున్నాడు. కొంతమంది మా పాస్టర్లను కొట్టించి, చంపించి, హింసించి, చర్చిలు తగలబెట్టించి అయిపోయింది, మేము గెలిచేసాము, క్రైస్తవ సమాజాన్ని బెదిరించేసామని చంకలు గుద్దుకొని సంబరపడుతున్నారు. అమాయకులు, అమాయకులు. క్రైస్తవ సమాజం విజృంభించే కాలం ముందున్నది. శ్రమల పాలు చేస్తే క్రైస్తవులు బలహీన పడరు, వారు మరింత బలపడతారు, మరింతగా విజృంభిస్తారు, మరింతగా రెచ్చిపోతారు. క్రైస్తవులను శ్రమలు నిర్వీర్యం చెయ్యవు, భగ్గున ప్రజ్వరిల్లేలాగా చేస్తాయి. ప్రియమిత్రులారా, మహాశ్రమల కాలంలో మోషే ఏలియా లక్షణములు కలిగిన దీపస్తంభాలు ఉంటాయి, దీపస్తంభాలు ఉంటాయి. ప్రపంచంలోని ప్రతి విశ్వాసి ఒక మోషే అవుతాడు, ప్రతి విశ్వాసి ఒక ఏలియా అవుతాడు. యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగుదురుగాక అని మోషే చేసిన ప్రార్థన, మోషే వెలిబుచ్చిన హృదయాభిలాష నెరవేరుతుంది, వాస్తవమవుతుంది. గొప్ప ఉజ్జీవం రాబోతుంది. క్రీస్తు ప్రజలారా, ఉత్సాహముతో ఎదురు చూడండి. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడుతున్న డినామినేషన్ పెద్దలారా, బోధకులారా, మారు మనస్సు పొందండి. పరిశుద్ధాత్మను ద్వేషించకండి, దూషించకండి, నిత్య పాపము చేయకండి, మారు మనస్సు పొందండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరగబోతున్న సత్యము, వాస్తవము, తథ్యము, తప్పనిసరి. మీరు ఏ డినామినేషన్ అయినా సరే రానున్న అంత్య దినాలు మీరు పరిశుద్ధాత్మతో నింపబడతారు, నింపబడాలి. మీకు గత్యంతరం లేదు.
ఆ దినాల్లో మీరు జయశాలులుగా జీవించి విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ఆత్మాభిషేకముతో మీరు బలపరచబడి మోషేలు ఏలియాలు కావాలి. పరిశుద్ధాత్మ మాకు అక్కర్లేదనుకుంటే మహాబబులోని వేశ్యలో కలిసిపోతారు. జాగ్రత్త. పరిశుద్ధాత్మ దేవుని స్వరం చెవిగలవాడు వింటాడుగాక. దేవుడి మాటలు మన జీవితాల్లో ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ దినాన మీరు పంపించినటువంటి ప్రవచనాత్మక సందేశం కొరకు నీకు స్తోత్రాలు. సత్యము గ్రహించడానికి, లోబడడానికి ప్రతి ఒక్కరికి హృదయ సున్నతి దయచేయమని, అంత్యకాలంలో మీరు నిర్మిస్తున్నటువంటి మోషే ఏలియాల అభిషేకము కలిగిన సంఘములో నేను మేమందరం ఉండడానికి సహాయము చేయమని యేసు అతి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్ ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email Satyavedasaram at Ophir Ministries dot O R G.